Jungle. Audio Jungle.
Hi everyone, welcome to our channel P A V talks two nine four. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈరోజు అయితే భోగి రోజు ముగ్గు అన్నమాట. సో మీరందరూ కూడా భోగి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే భోగి రోజు ఫస్ట్ డే అయితే ఇలా ఈ విధంగా అయితే ముగ్గులు వేశారు. దా ముగ్గు అవుతుందా బేట, కిందికి దా దా. నువ్వు వేస్తావా కలర్స్ వేస్తావా? ఏయ్ దా దా, మనం కలర్స్ వేద్దాం దా. పాపనా? పాప వేస్తుంది, నువ్వేద్దా, నువ్వు కూడా ఎత్తుదా. రానా, వదులురా వదులురా, నా దగ్గర కాదు పాప దగ్గరికి పో. ఓ అత్త పో, అత్త పో, నీ కలర్ వేస్తుంది పో, అత్త పో. ఇదిగో ఇక్కడ చూడండి, మన భోగి రోజు అయితే ఫస్ట్ ముగ్గు కంప్లీట్ అయిపోయింది. చూడడానికి ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చాలా టైం అయితే పట్టింది కంప్లీట్ చేయడానికి. ఇక్కడ ఇంకా మా పిల్లలు అందరూ కలిసి చిన్న చిన్న ముగ్గులు కూడా ఇట్లా వేసుకున్నారు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదైతే మా కోడలు వేసింది, మీకు ఆ అమ్మాయిని చూపిస్తా. ఇదండి టోటల్గా ఫస్ట్ డే, మన ఫస్ట్ డే భోగి రోజు అయితే ఇవి అన్నమాట ముగ్గులు. ఇదిగో ఇక్కడ చూడండి, మా అక్క పిల్లలు, మా చిన్నమ్మ. ఇదిగో విద్యశ్రీ అంటే ఈ అమ్మాయి, ఇందాక ముగ్గు చేయించాను కదా, ఈ అమ్మాయి వేసింది అనమాట. చాలా బాగా వేసింది కదా. హాయ్ చెప్పు Vidya.
Hi friends, happy Bhogi.
Happy Bhogi. Varsha hi చెప్పు నాన్న.
నాన్న నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. ఇంకా పాప
వీడు మా బాబు, మా అక్క వాళ్ళ కొడుకు అన్నమాట. నాన్న హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ చెప్పు నాన్న. బిట్టు నేమ్. కింద పడుతావు. ఇదిగో చూడండి, మా పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది. నానా హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా. ఏయ్ జాగ్రత్త, కింద పడుతావు. ఇక్కడ చూడండి, మా అల్లుడు అండ్ కోడలు అయితే ఇక్కడ కలర్స్ వేస్తున్నారు.
ఇక్కడ చూడండి, పండగకి నువ్వులు అయితే ఇంట్లో మా అమ్మ చేస్తున్నారు. ఇదిగో ఇక్కడ నువ్వులు ఉన్నాయి, ఇక్కడ రొట్టెలు కొడుతుంది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదైతే చిక్కుడుగాయ కర్రీ. మా అమ్మ చాలా బాగా చేస్తుంది అన్ని కర్రీస్ కూడా. ఇది ఇక్కడ నువ్వుల రొట్టెలు. ఈ రెండు కాంబినేషన్ అయితే మాకు చాలా ఇష్టం. మీకు కూడా ఈ కాంబినేషన్ అయితే ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తుంది అయితే సెకండ్ డే సంక్రాంతి రోజు అన్నమాట. ఎర్లీ మార్నింగ్స్ అయితే ఇలా ముగ్గులు వేసుకుంటున్నాము. నేను ఆ రోజు అయితే టోటల్గా మూడు ముగ్గులు అయితే టోటల్గా వేసాను అన్నమాట. త్రీ డిజైన్స్ వేసాను. సో అందులో ఇదైతే ఫస్ట్ వన్. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నిజంగా ఆ రోజు ముగ్గులు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్స్లో డిజైన్స్ వేసాను అన్నమాట. మీకు ఎలా అనిపించిందో నాకు కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అయితే మీరు అందరూ కూడా మీ పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదా మీ రిలేటివ్స్ మీ ఇంటికి వచ్చారా అనేది నాతో షేర్ చేసుకోండి. మేమైతే ఈసారి చాలా బాగా పండగని అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ముగ్గు అయితే ముగ్గు అయితే చాలా బాగా కుదిరిందన్నమాట. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బార్డర్ లైన్ అయితే మా వదినతో వేస్తున్నాము. మీకు ఈ ఓవరాల్గా మొత్తం డిజైన్స్ అన్నీ కూడా ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. అండ్ మీరు పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా తప్పకుండా మెన్షన్ అయితే చేయండి.
ఓకే.
ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అయితే మన సంక్రాంతి ఫైనల్ ముగ్గు అన్నమాట. బాగుందా? ఎలా ఉంది చూడండి. ఆల్మోస్ట్ త్రీ అవర్స్ పట్టింది మొత్తం అన్నీ వేసే వరకు. సో ఒకసారి అయితే ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇదైతే ఫస్ట్ వన్. ఇక్కడ చూడండి, గోమాతను వేస్తూ ఇలా వేసాను అన్నమాట. ఎలా ఉంది? మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇదైతే గోమాత విత్ లోటస్ ఫ్లవర్ అన్నమాట. ఓకే, ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వేసాను. ఓకే, మీ అందరికైతే ముగ్గులు నచ్చాయి అని నేను అనుకుంటున్నాను. సో ఇలాగే ప్రతి వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇదిగోండి బార్డర్ ముగ్స్ అన్నమాట. ఇది బార్డర్ ముగ్గు ఎలా వచ్చింది చూడండి. ఇక్కడైతే మా పిల్లలు వీళ్ళందరూ కలర్స్ ఆడుకుంటూ చూడండి ఇలా ఇలా మొత్తం కలర్స్ అయితే పడేశారు. బట్ మెయిన్ త్రీ ముగ్గులు అయితే ఇవన్నమాట. One two and this is the third one. Okay, మొత్తం ముగ్గులు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే రథం ముగ్గు అన్నమాట. ఈ రథం ముగ్గు వచ్చేసి మా అమ్మమ్మ వేసింది. సో ఓల్డ్ టైప్లో అన్నమాట ఇలా వేసింది. చూడండి ఎలా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకొక చిన్నది రథం ముగ్గు, రెండు రథం ముగ్గులు వేసింది. చాలా బాగుంది కదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి బయట ముగ్గులు అయిపోతున్నాయి. లోపలైతే దేవుడికి నైవేద్యం పెట్టడానికి మా అమ్మ భక్షాలు చేస్తుంది. ఇదిగో చూడండి, మా అమ్మ అయితే భక్షాలు చాలా బాగా చేస్తుంది. చూడండి ఇలా చేస్తారు. ఇక్కడైతే ఇప్పుడే స్టార్ట్ చేసింది అనమాట.
ఇప్పుడే కాదండి, చాలా సేపు అయింది.
వీడు మా అల్లుడు. చాలాసేపు, ఎంతసేపు అయింది చేసి? టెన్ టెన్ మినిట్స్ అయిందా?
చాలా సేపు, Ten minutes.
Ten minutes చాలాసేపా? సరే. ఇదిగోండి ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా మంచిగా మొక్కుకోండి అందరూ.
అదా వెంకటేశ్వర స్వామి చూసావా?
అందరినీ చూపించిన.
అదా.
సో ఇక్కడైతే మా అమ్మ పోలేలు చేస్తుంది. ఇక్కడ పూజ అయితే కంప్లీట్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పండగకి అయితే మా వాళ్ళు ఇక్కడ మురుకులు కూడా చేస్తున్నారు.
జర సర్దేసుకోలేదు.
మేము వీటిని అయితే మురుకులు అంటాము. మరి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, సో మీ సైడ్ ఏమంటారో కూడా మెన్షన్ చేయండి. సో ఇక్కడైతే మురుకులు చేస్తున్నారు.
ఇవన్నీ వేస్తుంది చూడండి.
అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మళ్ళీ ఇంకొక పిండి వంట అన్నమాట. మేము అయితే వీటిని అప్పాలు అని పిలుస్తాము. చాలా బాగుంటాయి and taste wise and health వైజ్గా కూడా చాలా మంచి స్నాక్ ఐటమ్ అన్నమాట. చేసుకోవడం కూడా అయితే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇదే అండి మన పండగకి మన వీడియో అన్నమాట. ఇది ఫుల్ వీడియో. ఇలాగే చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye.